హలో అండి, నేను మీ రాంబాబు, khammam ప్రాపర్టీస్. మీలో ఎవరైనా ఖమ్మం టు ఇల్లందు హైవే ఫేసింగ్లో గజం ధర కనీసం ఒక పదకొండు వేల ఆరు వందలు, ఒక పదకొండు వేల ఎనిమిది వందల్లో ప్లాట్ దొరికితే బాగుంటుంది. కనీసం ఒక నూట ఎనభై మూడు గజాల ప్లాట్ తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఫ్యూచర్లో పిల్లలకి బాగుంటుంది అనుకుంటున్నారా? సో ఈరోజు మీకోసం ఒక నూట ఎనభై గజాల ప్లాట్ తీసుకురావడం జరిగింది ఒక వెంచర్లో, డిటీసీపీ రేరా అప్రూవ్డ్ వెంచర్లో. మీరు వెనకాల ఇల్లులు చూస్తున్నారు. సో ఈ వీడియో గురించి ఈ వెంచర్ మొత్తం డెవలప్మెంట్స్ మొత్తం చూపిస్తాను. సో చాలా బాగుందండి. ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఇదే మీకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, ఇదే ఈ రెండు మూడు నెలలే మీకు ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో విపరీతంగా రేట్లు పెరగబోతున్నాయి. సెప్టెంబర్, అక్టోబర్ తర్వాత రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి ఒక నూట ఎనభై మూడు గజాలు ఇప్పుడు నేను చూపిస్తున్న డిటీసీపీలో ప్లాట్ తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ అవుతుందండి. తా ప్రైస్ కూడా చాలా తక్కువ, పదకొండు వేల ఆరు వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు నడుస్తుంది. ఈ సరౌండింగ్ గజం ధర కనీసం పన్నెండు వేల నుంచి పద్దెనిమిది ఇరవై వేల వరకు నడుస్తుంది. సో నేను తక్కువ ధర ప్లాట్ తీసుకురావడం జరిగింది. సో చాలా బాగుంది, ఫోన్ చేయండి మీరు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాట్ మీకు నచ్చుతుంది. మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ ప్లాట్ వీడియో మొత్తం చూడండి, చూసి నాకు కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. కనీసం నూట ఎనభై మూడు గజాలు బోరు కూడా వేసి ఉందండి. ఓకేనా? మీకు పదకొండు వేల నూట ఎనభై మూడు గజాలు వెడల్పు, లోతు ఇవన్నీ కూడా చూపిస్తాను. వెంచర్ ప్లాట్ వీడియో చూపిస్తూ చూసి నాకు కాల్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ప్లాట్ దగ్గరికి వెళ్దాము, మొత్తం చూపిస్తాను మీకు.
హలో అండి, ఎలా ఉన్నారు? ఓకేనండి, మనం ప్లాట్ దగ్గర వచ్చేసాము. వెంచర్ చూపిస్తున్నాను. ఈ వెంచర్లో అయితే ఆల్మోస్ట్ ఇల్లు స్టార్ట్ అయిపోయినాయి అండి. ఓకే, మీరు ఆల్రెడీ సైట్ చూస్తున్నారు కదా, ఇల్లు ఒక ఇల్లు రాబోతున్నారు వెంచర్లోకి. నెక్స్ట్ వచ్చేసి రైట్ సైడ్లో కూడా ఇల్లు స్టార్ట్ అవుతున్నాయి, వర్క్ జరుగుతుంది. మీకు దీంట్లో వచ్చేసి మనకి నూట ఎనభై మూడు గజాల బిట్టు ఒకటి ఉంది, రెండు వందల గజాల బిట్టు ఒకటి ఉందండి. మంచి స్క్వేర్ బిట్ అంటే నూట ఎనభై మూడు గజాలు ముప్పై మూడు వెడల్పు యాభై పొడవుతోటి వన్ ఎయిట్ త్రీ ఉంది. దీంట్లో గజం ధర వచ్చేసి మనకి పదకొండు వేల ఆరు వందలు పడమర, పదకొండు వేల ఎనిమిది వందలు తూర్పు ఉంది. తూర్పు బిట్లు అయిపోయినాయండి, ఇంక పడమర ఒకటే ఉంది. సో ఎవరు అదృష్టవంతులు అంటే నేను చెప్తున్నా, దీంట్లో ప్లాట్ తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయింది, ఇల్లులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఈ venture D T C P RERA approved venture అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, నలభై ముప్పై అడుగులు బీటీ రోడ్స్, పిల్లల పార్కు, మెయిన్ ఎంట్రన్స్, ఎలక్ట్రిసిటీ సదుపాయం, డ్రైనేజ్ సదుపాయం, వెంచర్ చుట్టూ పటిష్టమైన ప్రహరీ కూడా, ఇరవై రోడ్స్కి ఇరువైపులా పూల మొక్కలు, మళ్ళీ ప్రతి ప్లాట్కి మంచినీటి ట్యాప్ కనెక్షన్ అన్నీ ఆల్మో అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. మీకు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఒక పది నిమిషాల్లో మీరు ఖమ్మం వెళ్ళిపోతారు. ఇది గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఇది. ఇక ఏరియా చూసుకుంటే ఇక్కడ తీసుకున్నట్టు మనం ఖమ్మం టు ఇల్లందు రోడ్డుకి ఆనుకొని జస్ట్ ఒక ఐదు వందల మీటర్ దూరంలో ఉంటుంది. మంచుకొండ పెంకులపేట దగ్గరలో ఉంటుంది. Khammam professor outer ring road దగ్గరలో ఉంటుంది. ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉంటుంది. నూతన బస్ స్టాండ్కి ఇక్కడ నుంచి మీరు ఒక పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అండి. తక్షణమే గృహ నిర్మాణానికి మీరు ఎప్పుడంటే ఇప్పుడు దీంట్లో ప్లాట్ తీసుకోండి, మీకు వెంటనే ఇల్లు కూడా నేను కట్టిస్తా, కట్టివ్వమంటే.
మన ఇల్లు కూడా కట్టిస్తున్నాం కాబట్టి అది కూడా ఆప్షన్ ఉంది మన దగ్గర. నా సబ్స్క్రైబర్స్కి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి ముఖ్యంగా మీరు ఈ వెంచర్లో ప్లాట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఈ ఒక ప్లాట్ మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కంపెనీలో చాలామంది ఉంటారు కాబట్టి మీరు తీసుకోవాలి, మీరు హ్యాపీగా ఉండాలి, మీ పిల్లలకు ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చాలా అద్భుతంగా ఉంది. దీని తర్వాత ఫేజ్ టూ ఉంటుంది, దాంట్లో మనకి తురుపేసిన బిట్లు కూడా ఉన్నాయండి. సో హ్యాపీగా చేసుకోండి. ragunadhapalme మండల హెడ్ హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. ఫ్యూచర్లో ఇది అంతా మంచుకొండ వరకు కూడా కార్పొరేషన్ కలిసింది అనుకోండి, మీకు ముప్పై మినిమం ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు గజం పెరిగిద్ది. అప్పుడు మనం కొనాలన్నా కూడా కొనలేము, ప్లాట్ డబుల్ అయిపోతుంది ఇక. సో ధర తక్కువ ఉన్నప్పుడు తీసుకోవాలండి. చాలామంది అనుకుంటున్నారు మార్కెట్ స్లో ఉంది అనుకుంటున్నారు. స్లో ఉంటే కంపెనీ వాళ్ళకే నష్టం అండి, మనకు లాభం. బయర్స్కి, ఇన్వెస్టర్స్కి ఇదే కరెక్ట్ టైం అండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఒక రూపాయి తక్కువ ధర తీసుకోవడానికి ఇదే బెస్ట్ అండి. సో ప్లానింగ్ చేసుకోండి. మీకు ఏది డౌట్స్ ఉన్నా నన్ను అడగండి, మీకు ఎంత బడ్జెట్ కావాలో నాకు చెప్పండి. దీంట్లో మట్టుకు మిస్ అవ్వకండి అండి. khammam టు ఇల్లందు ఇది ఒక బెస్ట్ వెంచర్, ఇది ఒక బెస్ట్ ప్రాజెక్ట్. దీంట్లో మనం ఇల్లు కూడా కడుతున్నాము, దాంట్లో ప్లాట్స్ కూడా ఇప్పిస్తున్నాము. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అన్ని ఫేజ్ టూలో ఉన్నాయండి. ఓకేనా, ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి. ఇప్పుడు ఒక మీకు ఇల్లు చూపిస్తాను చూడండి. ఇలాంటి ఇల్లులు కనీసం ఈ వెంచర్ మొత్తం కూడా మనమే కట్టిస్తున్నాము. ఓకేనా, మీరు రండి, మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి. ఈ సండే రోజు ఒక ప్లాట్ బుక్ చేసుకుని మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నాను. వచ్చేటప్పుడు కనీసం ఒక యాభై రూపాయలు తెచ్చుకోండి. ఓకేనా, మరొకటితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so.